Praise Lord. ధర్మశాస్త్రం అంటే ఏమిటో ఇప్పుడు చూద్దాం. ధర్మశాస్త్రం అంటే ఇశ్రాయేలీయులకు దేవాది దేవుడైన యెహోవా మోషే ద్వారా అనుగ్రహించిన లిఖిత పూర్వక చట్టమే ధర్మశాస్త్రం. అయితే ధర్మశాస్త్రం అంటే ఏమిటంటే మనిషికి పాపము నుంచి విడుదల పొందటానికి, మనిషిని యథార్థవంతుడిగా జీవించి దేవుని దగ్గరకు చేర్చడానికి ధర్మశాస్త్రం అనేది దేవుడు ఇవ్వటం జరిగింది. అయితే మనిషి యథార్థతను కోల్పోయి ఆ పాపంలో పడిపోయి జంతు బలుల ద్వారా మళ్ళీ పాప క్షమాపణ పొందడం అనేది ఉండేది. అయితే అన్ని జనులకి యొక్క పాప క్షమాపణ నిమిత్తము ఆయన యేసుక్రీస్తు వారికి లోకానికి వచ్చి సమస్త మానవాళికి ఈ యొక్క పాప క్షమాపణ దయచేయు నిమిత్తం ఆయన బలిగా అర్పించబడి ఆ యొక్క ధర్మశాస్త్రాన్ని విశ్వాసం ద్వారా, యేసుక్రీస్తునందు విశ్వాసం ద్వారా సమస్త మానవాళికి ధర్మశాస్త్రాన్ని వర్తింపచేసిన గొప్ప దేవుడు మన యేసుక్రీస్తు వారు. అయితే ధర్మశాస్త్రానికి దేవుడు కొట్టివేయడానికి రాలేదు, కానీ ఆయన నెరవేర్చడానికి వచ్చాడు. Praise Lord.